Welcome to Kanuka TV. Sympathy మీద ఓట్లు రావు, నమ్మకాన్ని వమ్ము చేయకుండా జూబ్లీహిల్స్లో విజయఢంకా మోగిస్తా. జూబ్లీహిల్స్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ప్రజలకి ఏం చేసిందో చెప్పి ఓట్లు అడగాలని, సింపతితో ఓట్లు పడే అవకాశం ఏం లేదని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ అధిష్టానం తనపై నమ్మకంతో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చారని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా జూబ్లీహిల్స్లో విజయడంకా మోగిస్తానని ఆయన అన్నారు. నియోజకవర్గంలోని తన తండ్రికి సత్సంబంధాలు ఉన్నాయని, తమ కుటుంబం సేవాగుణం ప్రతి ఒక్కరికి తెలుసని, ప్రజల దీవెనలు పార్టీ అధిష్టానం ఆశీస్సులతో గెలిచి తీరుతామని అన్నారు.
మీ ముందు నిలబడి నేను మాట్లాడుతున్నానంటే ఇదంతా కూడా ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశీర్వాదం. నా ఫాలోవర్స్ కానీ, కార్యకర్తలు కానీ, స్నేహితులు కానీ, ఈ ప్రాంత ప్రజలు కానీ వాళ్ళ దీవెనలనే నన్ను ఈరోజు మీ ముందు నిలబెట్టి మాట్లాడుతున్నందుకు వారందరికీ కూడా నేను రుణపడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ, మరి నా మీద ఎంతో నమ్మకంతో కాంగ్రెస్ అధిష్టానం సోనియా మేడం గారు, రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి ప్రెసిడెంట్ ఖార్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు నాకు ఈ అవకాశం కల్పిస్తున్నందుకు వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ప్రజాసేవలో మేము కట్టుబడి ఉన్నామని చెప్పి స్థానికంగా ప్రజల నిర్ణయం మేరకు స్థానికునికి అవకాశం కల్పించాలని, యువకుల్ని సమాజానికి ఉపయోగపడాలనుకుంటున్నటువంటి యువకుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఈ అవకాశం కల్పించడం, మా పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న, ఇన్ఛార్జ్ మేడం మీనాక్షి నటరాజన్ గారు, అలాగే విశ్వనాథం గారు అండ్ ఎంటైర్ క్యాబినెట్ మా పట్ల తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, నా మీద నమ్మకం పెట్టి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మేమంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అందరికీ. ఖచ్చితంగా వారు మా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో 100% దాని గురించి నిరంతరం కృషి చేసి ఈ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీని అత్యంత మెజార్టీతో గెలిపించే ప్రయత్నం మేము చేస్తున్నాం.
బీఆర్ఎస్ 10 ఏళ్ళు 130 కోట్లు కేటాయించారు కదా.
గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో, ఏం డెవలప్మెంట్ యాక్టివిటీ చేసిందో అది చూపించుకొని ఓట్లు అడగాలి. సింపతి మీద ఓట్లు రావడం, ఎలక్షన్ పోవడం కాదు, ఏం డెవలప్మెంట్ చేసింది అనేది చూపించాలి వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి కూడా అనేక సంక్షేమ పథకాలు ప్రజల్లో వెళ్తున్నాయి. ఈరోజు జూబ్లీహిల్స్లో గత 2 నెలలుగా ముగ్గురు మంత్రుల్ని ఇన్ఛార్జీలుగా ముగ్గురు మంత్రుల్ని ఇన్ఛార్జ్గా అపాయింట్ చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు ఏంది ఇవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకొని దాదాపు 150 కోట్ల రూపాయల డెవలప్మెంట్ యాక్టివిటీస్కి బడ్జెట్ శాంక్షన్ అయింది. అందులో 70 వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ drainage, very old drainage systems ఉండే, అవి కూడా సాల్వ్ అయిపోయినాయి. సీసీ రోడ్స్ సాల్వ్ అయినాయి. ఇట్లా ఇక్కడ ఉన్నటువంటి మన హై టెన్షన్ లైన్స్ దానికి కూడా బడ్జెట్స్ ప్రిపేర్ చేసినారు. నాలాస్ వైడనింగ్కి అయినాయి, కమ్యూనిటీ హాల్స్కి శాంక్షన్స్ అయినాయి, మోడల్ గ్రేవ్యార్డ్కి శాంక్షన్స్ అయినాయి. సో అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కాంగ్రెస్ పార్టీ 2 నెలల్లో చేసింది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి లక్ష్యంగా మేము జూబ్లీహిల్స్ ప్రాంత ప్రజల్లోకి వెళ్తాము. అండ్ ఇవన్నీ కూడా 2 నెలల నుండి ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకం పెరిగింది. 100% హైయెస్ట్ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీని పబ్లిక్ గెలిపిస్తారు.
చాలా ఉత్కంఠ.
నా ఫైట్ నేను చేసేవాడిని ఎప్పుడు. ఇది నేషనల్ పార్టీ. నేను పార్టీలో 2023లో జాయిన్ అని అప్పటి నుండి కూడా పార్టీకి లాయల్గా పనిచేస్తున్నాను. నాకు ఈ అవకాశం చాలా పెద్ద అవకాశం అని నేను అనుకుంటున్నాను. ఈ అవకాశం అంటే నాకు పర్సనల్ అని కాదు, నా ప్రాంత ప్రజల యొక్క ఏమంటారు ప్రజలకి సపోర్ట్, ఈ ప్రాంత అభివృద్ధి కోసమని నాకు అవకాశం కల్పిస్తున్నందుకు తప్పకుండా కాంగ్రెస్ పార్టీని హైయెస్ట్ మెజారిటీతో గెలిపించుకొని ప్రజల్లో ఒక నమ్మకాన్ని నేను కలిగిస్తా. వాళ్ళకి కష్ట సుఖాల్లో మా పిల్లవాడు ఉన్నాడనే ఒక భరోసా కల్పిస్తా. వాళ్ళు ప్రశాంత వర్క్ చేసుకునే పబ్లిక్ ఇక్కడంతా వాళ్ళందరూ కూడా ఒక భరోసా, కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఒక భరోసా, వాళ్ళ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తాను.
మీ నాన్న.
అది క్యారీ ఆ పేరుని ఫాదర్ 40 years public సర్వీస్లో ఉన్నాడు. మీరు చూసినట్టు వల్ల అయితే 2014 ఎంఐఎం నుండి పోటీ చేసి అంత welcome చేసినారు. తర్వాత అవకాశం రాకపోతే ఇండిపెండెంట్ చేస్తే కూడా చేసినారు. మంచి పేరు ఉంటేనే మేము పబ్లిక్కి ట్రాన్స్పరెంట్గా నిస్వార్థంగా సేవ చేస్తేనే ఆ నమ్మకం కలిగింది. సో డెఫినెట్లీ మా ఫాదర్ ఎట్లయితే పేరు సంపాదించుకున్నాడో ఆయన పేరు సంపాదించినట్టు ప్రజా సేవ చేసినట్టు మేము చేయాలనే ఉద్దేశంలో నేను 2009-10 నుండి కూడా పబ్లిక్ లైఫ్లో ఉన్నా. I'm doing continuously. నాకు అవకాశం వచ్చి.
అది ఫోటో ఎలా వస్తుంది? ఇద్దరే వస్తారు భయ్యా, మీరు బ్యాక్ వెళ్తే అందరు వస్తారు, ఇద్దరే ఉంటారు. కొంచెం వెనక వెనక స్ప్రెడ్ అవ్వండి, అందరు వస్తారు.
నవీనన్న నాయకత్వం, నవీనన్న నాయకత్వం, నవీనన్న నాయకత్వం.
కొంచెం మీరు బ్యాక్
కొంచెం మీరు
మీకు ఇదే సరిపోతే నాకు
అన్న, ఒక్క నిమిషం ఆగు. అన్న, తొందర పెట్టకు. 2 నిమిషాలు ఆగు.
ఓకే, నేను తీస్తున్నాను. ఓకే. ఓకే.